ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన మహోన్నతమైన అతి శ్రేష్టమైన నామమున వందనములు. ప్రియులారా, మీ కొరకు మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ మా పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకొనవలెనని ప్రభు నామమున మిమ్మును కోరుచున్నాను. Spiritual Thoughts one అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు చూస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఉన్నందుకు మీకెంతగానో కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మనము దేవుని గ్రంథములో నుండి కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుందాము. దేవుని వాక్యము విలువైనది, శ్రేష్టమైనది, ఘనమైనది. దేవుని వాక్యములో ఉన్న మాధుర్యతను, దేవుని వాక్యములో ఉన్న శ్రేష్టతను, దేవుని వాక్యములో ఉన్న ప్రభావమును మనము గుర్తించినప్పుడు, గ్రహించినప్పుడు ఆ వాక్యము మన జీవితములో గొప్ప మార్పును తీసుకొని వచ్చును. ఒక చోట వ్రాయబడి ఉంది. భక్తుడు ఇలాగంటున్నాడు, దేవా, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును గొప్ప చేసి ఉన్నావు.
కాబట్టి వాక్యమును మనము జాగ్రత్తగా విందాము. కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన మొదటి వచనము. కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన మొదటి వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మకమైన మా ప్రభువా, జీవాధిపతి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మేము నమ్మదగని వారము, మీరు నమ్మదగిన దేవుడవు. అందుకు మిమ్మును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, మీ గ్రంథములో నుండి చదువుకున్న వాక్యమును దీవించి మాతో మీరు మాట్లాడమని, మమ్మును దర్శించమని, మీ వాక్యము ద్వారా మాకు మేలు, క్షేమము, దీవెనలు, ఆశీర్వాదములు సమృద్ధిగా దయచేయమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. ప్రభువునందు ప్రియులారా, మనము నలభై ఆరవ కీర్తన మొదటి వచనము చదువుకున్నాము. ఈ వచనములో దేవుడు ఎటువంటి వాడో మనకు అర్థమవుతుంది. దేవుడు ఎటువంటి వాడు అంటే ఇక్కడ మూడు మాటలు మనము గమనిస్తున్నాము. ఏమిటి ఆ మూడు మాటలు అంటే, ఒకటి ఆశ్రయమునైయున్న దేవుడు, రెండవది దుర్గమునై ఉన్న దేవుడు, మూడవది సహాయకుడైన దేవుడు. ఒకటి ఆశ్రయమునై ఉన్న దేవుడు, రెండవది దుర్గమునై ఉన్న దేవుడు, మూడవది సహాయకుడైన దేవుడు. దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు. దేవుడు మనకు దుర్గముగా ఉన్నాడు. దేవుడు మనకు సహాయకుడుగా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్నవారు వాస్తవానికి ఎన్నో రెట్లు ధన్యులే అని చెప్పుకొనవచ్చు. ఎందుకంటే ఇట్టి ప్రభువును కలిగి ఉన్నవారు భూలోకములో వారు ప్రభువు యొక్క హస్తమును, ప్రభువు యొక్క కార్యములను, ప్రభు యొక్క బలమును, ప్రభు యొక్క ప్రేమను, ప్రభు యొక్క కనికరమును వారు భూలోకములో తమ వ్యక్తిగత జీవితములో, తమ కుటుంబ ప్రయాణములో వారు తప్పక చూస్తూ ఉన్నారు.
ఈ లోకము విడిచిన తరువాత పరలోకములో నిరంతరము ప్రభువుతో ఉండుట, అది ఇంకెంత గొప్ప భాగ్యము. అందుకే దేవుని కలిగి ఉండుట చాలా చాలా ప్రాముఖ్యమైనది. పాపములో పుట్టి పాపములో పెరుగుతూ పాప సంబంధమైన క్రియలను జరిగిస్తూ వారు గురి లేకుండా, గమ్యము లేకుండా, నిరీక్షణ లేకుండా, సమాధానము లేకుండా, తృప్తి లేకుండా ఈ లోకములో జీవించుచున్నను వారు ఈ లోకమును విడిస్తే నిత్య నరకాగ్నికి వెళ్ళెదరు. అట్టి పాపి అయిన ప్రతి మానవుని కొరకు యేసు క్రీస్తు ప్రభువే మానవుడుగా లోకానికి వచ్చి తన శరీరమందు మన పాపములకు రావలసిన ఆ శిక్షను, ఆ దోషమును, ఆ పాప భారమును ఆయనే తన శరీరమందు భరించి మన కొరకై నలగగొట్టబడి, మన కొరకై గాయపరచబడి, మన కొరకై అమూల్యమైన రక్తమును చిందించి చనిపోయి సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడెను. అట్టి ప్రభువును కలిగి ఉన్నవారు ఎంత ధన్యులు. నిన్ను నీవు పరీక్షించుకొనుము. నేను యేసు క్రీస్తునందు విశ్వాసము ఉంచి ఉన్నానా? నేను యేసు క్రీస్తు రక్తములో కడుగబడి ఉన్నానా? నా పాపములు ప్రభువు తన రక్తములో కడిగి నన్ను పరిశుద్ధునిగా చేసి ఉన్నాడా? నా పౌరస్థితి పరలోకమేనా? ఇవి మనము ఆలోచించుకొనవలసిన విషయములు.
నూట నలభై నాలుగవ కీర్తనలో నూట నలభై నాలుగవ కీర్తన పదహైదవ వచనం చూడండి. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగాగల జనులు ధన్యులు. ఎట్టి స్థితి అంటే ఆ వచనమునకు పైగా చాలా శ్రేష్టమైన మాటలు వ్రాయబడి ఉన్నవి. అట్టి స్థితిని కలిగి ఉన్నవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగాగల జనులు ధన్యులు. ఎవరైతే దేవుని కలిగి ఉన్నారో, ఎవరైతే ప్రభువుకు తమ జీవితాలను అంకితము చేశారో, ఎవరైతే తమ జీవితాలను ప్రభువు యొక్క హస్తములో ఉంచారో అట్టి వారు ధన్యులు. వారి జీవిత ప్రయాణము ఎంతో దీవెనకరముగా, మాధుర్యముగా, రమ్యముగా నడిపించబడుచున్నది. ఆ దేవుని గూర్చి భక్తుడేమంటున్నాడు? ఆయన మనకు ఆశ్రయము. అవును ప్రియులారా, మన ఆశ్రయ స్థానము మన ప్రభువే. మనము నివసించవలసినది ప్రభువు యొద్దనే. మనము సహవాసము చేయవలసినది ప్రభువు యొద్దనే. ఆయన యొద్దకు మనము మాటి మాటికి రావాలి. ఆయన యొద్ద మనము మాటి మాటికి సహవాసము చేయాలి. ఆయన పాదముల చెంత మనము సమయము గడపాలి. ఆయన యొద్ద మనము కూర్చున్నప్పుడు, ఆయనతో సహవాసము చేస్తూ ఉన్నప్పుడు, ఆయన యొద్ద సమయము గడుపుతూ ఉన్నప్పుడు ఆయన మనతో ఉండి ఆయన తన స్వరమును మనకు వినిపించును, మనకు అవసరమైన మాటలు బోధించును, మనలను తన మాటల చేత ఆదరించుచు, ధైర్యపరచుచు, ఓదార్చుచు మనకు నెమ్మదిని, తృప్తిని, సమాధానమును దయచేయును. రక్షించబడిన నీవు, సంఘములో చేర్చబడిన నీవు, ఆరాధన చేస్తున్న నీవు, ప్రభువు యొక్క పరిచర్యలో ఉంటున్న నీవు లేక నేను ఎంత సమయము ప్రభువుతో మనము గడుపుతున్నాము? మన వ్యక్తిగత పనులకు సమయము ఇవ్వాలి, మన కార్యకలాపాలకు సమయము ఇవ్వాలి, మన కుటుంబానికి సమయమును ఇవ్వాలి. మాత్రమే కాకుండా ఆయనతో సమయము గడుపుట అది శ్రేష్టమైన అనుభవము. నిర్గమకాండములో వ్రాయబడి ఉంది, నా సన్నిధిని జాగ్రత్తగా మీరు కూర్చుండి నా మాటలు మీరు వినవలెను. నా మాటలు మీరు జాగ్రత్తగా వింటూ ఉన్నప్పుడు, నా మాటల ప్రకారముగా మీరు నడుస్తూ ఉంటున్నప్పుడు, నేను నా సన్నిధి దూతను మీకు ముందుగా పంపెదను. దేవుడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు. మన క్షేమము, మన భద్రత, మన నివాసము, మన సహవాసము, మన సంభాషణ ఆయన యొద్దనే, ఆయనతోనే, ఆయన పాదముల చెంతనే రెండవది, దేవుడు మనకు దుర్గమునై ఉన్నాడు. సామెతల గ్రంథములో ఒక మాట వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథము సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనము. యెహోవా నామము బలమైన దుర్గము. అమ్మ, బాబు, సహోదరుడా, సహోదరి, జాగ్రత్తగా వినాలి. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నివసించును. దేవుని నామము బలమైన దుర్గము అనగా దేవుని నామము బలమైన ప్రాకారము. దేవుని నామము బలమైన భద్రత. దేవుని నామము ఎంత విలువైనది ప్రియులారా! దేవుని నామము ఎంత విలువైనది! నూట పదకొండవ కీర్తన తొమ్మిది పది వచనాల్లో మనము చదివితే, ఆయన నామము పరిశుద్ధమైనది, ఆయన నామము పూజింపదగినది. అనగా దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ఆరాధనకు యోగ్యుడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి ఆయన రక్తములో విమోచించబడిన వారు పరిశుద్ధులుగా చేయబడుట, పరిశుద్ధులుగా చేయబడిన వారు పరిశుద్ధులుగా జీవించుట కొరకై ఆయన వాక్యమును ఇచ్చాడు, ప్రార్థన ఇచ్చాడు, మందిరమును ఇచ్చాడు, సహవాసమునిచ్చాడు, ఆత్మ నడిపింపును ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఆ నామమే పరిశుద్ధమైన నామము. కొరింథీ మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనము చదివితే, కొరింథీ వారు రక్షించబడక మునుపు చెడ్డ గుణములు కలిగి ఉన్నవారు. అటువంటి వారు దేవుని ఆత్మయందును యేసుక్రీస్తు నామమునను కడుగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడిరి. దేవుని ఆత్మ, దేవుని నామము ఒక వ్యక్తిని పరిశుద్ధపరచుట ఎంత గొప్ప క్రియనో ప్రియులారా. మన పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఎంత గొప్పది. పరిశుద్ధపరచబడిన మనము, విమోచించబడిన మనము, నీతిమంతులముగా తీర్చబడిన మనము ఆయనకు ఆయనకు సమీపముగా మనము జీవిస్తున్న కొలది ఆయనే మనకు భద్రతను కలుగచేయును. రెండవది, పరిశుద్ధపరచబడిన వారు ప్రభువును ఆరాధించవలెను.
నేను ప్రభువును నమ్ముకున్నాను, రక్షించబడ్డాను, పరలోకములో జీవ గ్రంథములో నా పేరు వ్రాయబడి ఉంది. నేను ఈ లోకములో నా ఇష్టానుసారముగా నేను జీవిస్తాను అంటే సరిపోదు. ఆయనకు తగినట్టుగా జీవించుట దినదినము మనము నేర్చుకొనవలెను. ప్రభువుకు తగినట్టుగా, పరిశుద్ధులకు తగినట్టుగా, పరిచర్యకు తగినట్టుగా మనము ప్రవర్తించుట దినదినము దినదినము నేర్చుకొనవలెను. దేవుని నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నివసించును. మూడవది, ఆయన నమ్మకమైన సహాయకుడు. నమ్మకమైన సహాయకుడు. అవును ప్రియులారా, మనుషులను ఆశ్రయించుట కంటే, మనుషుల వైపు చూచుట కంటే, మనుషులను ఆధారము చేసుకొనుట కంటే ప్రభువును ఆశ్రయించుట, ప్రభు పాదముల చెంతపడి కన్నీళ్లు విడిచి కన్నీళ్లు విడిచి మాటి మాటికి మాటి మాటికి ప్రభు హస్తము మన మీద నిలుచున్నట్లు మనము ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఎంతైనా కనికర సంపన్నుడు. తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయములో ఒక మాట వ్రాయబడి ఉంది. మనము నమ్మదగని వారమైనను ఆయన ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుడు. అంటే తన స్వభావమునకు విరుద్ధముగా ఏదియూ చేయలేడు.
ఆయన సహాయము కొరకై కనిపెట్టుకుందాం, ప్రార్థన చేయుదాం, ప్రభు పాదాలు పట్టుకుందాం. సమయోచితమైన సహాయము కొరకై, మనకున్న ప్రతి అక్కర కొరకై, మనకున్న ప్రతి పరిస్థితులు ఆయన ముందు ఉంచి ఆయనకే మొరపెట్టుకొనుచు ఆయన యొద్ద నుండి సహాయమును పొందుతూ బలపరచబడుతూ ఆత్మీయ జీవితములో ముందుకు సాగి వెళుదాం. దేవుడు మనకు ఆశ్రయమును, దేవుడు మనకు దుర్గమును, దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. దేవుడు ఈ కొద్ది తలంపులు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృప కనికరములు గల మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ మాటలు ఎంత విలువైనవి ప్రభువా. మీ మాటల చేత మాకు ధైర్యమును, ప్రోత్సాహమును, పురికొల్పును ఇచ్చినందుకు స్తోత్రములు. ఆశ్రయమయ్యున్న దేవుడవు, దుర్గమునై ఉన్న దేవుడవు, నమ్ముకొనదగిన సహాయకుడవు, మీకు స్తోత్రములు. మిమ్మును ఆశ్రయించుచు మీ మీద ఆధారపడుతూ మీ కొరకై జీవించే కృపను దయచేయమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనములు.